Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. వాటిలో కూడా మేము మెంటర్షిప్ తీసుకున్న వారికి కంప్లీట్గా ఇంజనీరింగ్ సంబంధించి two thousand twenty five admissions complete అయ్యేంత వరకు మీకు కేఆర్ గైడెన్స్ సంపూర్ణ సహకారం అందజేస్తుంది. మరి ఇవే కాకుండా జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మీకు నెంబర్ నాకు షేర్ చేస్తే గ్రూప్ యొక్క లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. దాదాపు ఐదు వాట్సాప్ గ్రూపులు జనరల్ గ్రూప్స్ ద్వారా అందించడం జరుగుతుంది. మూడు మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. మెంటర్షిప్ గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్ దాదాపు ఎనిమిది వాట్సాప్ గ్రూప్స్ ద్వారా సేవలు అందించడం జరుగుతుంది. అదే కాకుండా యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఒక అంశంపై మీకు చాలామంది వ్యూయర్స్ కోరే అంశాలపై మనం వీడియో చేస్తున్నాం. ఇటీవలే I I T sorry triple I T Bengaluru గురించి దాంట్లో ఉన్న ఫీజు డీటెయిల్స్ అడిగి ఉన్నారు కాబట్టి మరొకసారి ఆల్రెడీ మనం దాని గురించి కొంత అడ్మిషన్ ప్రాసెస్ వీడియో చేశాం. మరి త్రిబుల్ IT బెంగళూరులో ఫీజు ఎంత ఉంటుంది, దాంట్లో ఏవైనా ఫీజు కన్సెషన్స్ ఉన్నాయా లాంటి వాటిపై ఈరోజు వివరణ తెలియజేయడం జరుగుతుంది. మీకు తెలుసు triple I T Bengaluru, triple I T Hyderabad అయితే ప్రత్యేకంగా U G E T under graduate entrance test ద్వారా మరియు JEE మెయిన్స్ ద్వారా దానికి చాలా మెథడ్స్ ఉన్నాయి. దాదాపు ఐదారు మెథడ్ సిక్స్ ఫైవ్ సిక్స్ మెథడ్స్లో త్రిబుల్ IT హైదరాబాద్లో అడ్మిషన్ జరుగుతాయి. మరి త్రిబుల్ IT బెంగళూరుకి వచ్చేసరికి ఇది కూడా ప్యూర్లీ ఇంటర్నేషనల్ స్థాయిలో ఉన్న మంచి త్రిబుల్ ఐటీగా గుర్తింపు పొందింది. దీంట్లో మీకు ఫోర్ ఇయర్స్ బీటెక్ కూడా లాస్ట్ ఇయర్ నుంచి ప్రారంభించారు. ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ మాత్రమే ఉండేది. మరి ఫీజు వచ్చి చాలామంది అడుగుతున్నారు. త్రిబుల్ IT దీనిలో ఉన్న ప్రధానమైన కోర్సెస్ కూడా మనకు సిఎస్సి ఉంది, సిఎస్సి డేటా సైన్స్ ఉండడం జరిగింది, ఇంటిగ్రేటెడ్ ఫైవ్ ఇయర్స్ కోర్సెస్ కూడా ఉన్నాయి. మరి ఇందులో JEE మెయిన్స్ ద్వారా మీరు అప్లై చేసుకునే వాళ్ళకు ఫోర్ ఇయర్స్ బీటెక్ ఉంటుంది కాబట్టి ఇది ఒక సువర్ణ అవకాశం. మరి దీంట్లో చాలా వరకు ఫస్ట్ ఇయర్కి సంబంధించి per semester two lakhs thirty thousand నుంచి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు, మరి అంటే పర్ ఇయర్ ఐదు లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇది హాస్టల్ ఫీజు అదనంగా ఉంటుంది దీనికి. సేమ్ సెకండ్ ఇయర్ కూడా ఆల్మోస్ట్ టూ థర్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు పర్ సెమిస్టర్, అంటే పర్ ఇయర్ ఐదు లక్షల పైగా ఫీజు ఉండే అవకాశం ఉంది. థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్కి వచ్చేసరికి థర్డ్ ఇయర్లో ఫీజు కొంత చేంజ్ అవుతుంది. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు పర్ సెమిస్టర్, అంటే పర్ ఇయర్కి ఐదున్నర లక్షల నుంచి ఆరు లక్షలు ఫీజు మాత్రమే అయ్యే అవకాశం ఉంది. ఫోర్త్ ఇయర్కి వచ్చేసరికి సేమ్ రెండు లక్షల డెబ్బై ఆరు వేలు పర్ సెమిస్టర్. ఓవరాల్గా వచ్చేసరికి మనకు three fifty sorry five fifty five sixty వరకు మీకు పర్ ఇయర్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఇంటిగ్రేటెడ్ కనుక మీరు జాయిన్ అయితే అది ఐదో సంవత్సరంలో per year three three lakhs, అంటే per semester three lakhs, per year six lakhs ఉండే అవకాశం ఉంది. అంటే కొంత హెవీగా మనం ఫీజులు అంటే ఓవరాల్గా మనం చూసినట్లయితే మీకు ఐదున్నర నుంచి ఏడు లక్షల వరకు త్రిబుల్ IT బెంగళూరులో ఇంజనీరింగ్ చేస్తే ఖర్చు అవుతుంది. కానీ వెరీ బ్రాండెడ్ యూనివర్సిటీ.
మీకు ప్లేస్మెంట్స్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హైయెస్ట్ ప్లేస్మెంట్ మనకు దాదాపు ఎబో సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు highest placement, average package twenty three lakhs ఉంది. ఇది చాలా వరకు N I T Warangal, N I T Trichy, N I T Surathkal, N I T Calicut లాంటి ఎన్ఐటీలకు సమానమైన స్థాయిలో మనకు యావరేజ్ ప్యాకేజ్ ఉంది కాబట్టి ట్రిపుల్ IT Bengaluru మీరు జాయిన్ అవ్వచ్చు. దీనిలో ఒక మంచి ఆఫర్ కూడా ఉంది. ఏంటంటే JEE మెయిన్స్లో కనుక మీ యొక్క ర్యాంకు థౌజండ్ లోపు కనుక వచ్చేది ఉంటే మీకు ఎలాంటి ట్యూషన్ ఫీజు ఉండదు. ఇది దాదాపు వేరే వాటిలలో లేదు. కానీ ఇక్కడ ఈ లాస్ట్ ఇయర్ ఈ యొక్క ఆఫర్ని వాళ్ళు అంటే త్రిబుల్ నైన్ లోపు ర్యాంకు మీకు JEE మెయిన్స్లో కనుక వచ్చినట్లయితే ఇది అంటే మీకు త్రిబుల్ నైన్ లోపు అంటే ఇది ఓపెన్ ర్యాంక్ నేను చెప్పేది, సిఆర్ఎల్ ర్యాంక్, కేటగిరీ ర్యాంక్ కాదండి. సిఆర్ఎల్ ర్యాంక్ థౌజండ్ లోపు ఉన్న ప్రతి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ మీరు దీనికి ట్రిపుల్ IT బెంగళూరుకి అప్లై చేసుకుంటే మీకు ఎలాంటి tuition fee up to four years ఉండే అవకాశం లేదు. ఇది ఒక మంచి అవకాశంగా ఆస్పిరెంట్స్కి తెలియజేయడం జరుగుతుంది. మరి మంచి యావరేజ్ ప్యాకేజ్ ఉంది కాబట్టి మీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు JEE మెయిన్స్ ర్యాంక్స్ అనౌన్స్ చేసిన తర్వాత దీని యొక్క నోటిఫికేషన్ వస్తుంది. లాస్ట్ టైం మేబీ ఇది మే ఎండింగ్లో వచ్చినట్టుంది, జూన్లో లాస్ట్ డేట్ ఉంది. మీకు జూలైలో అడ్మిషన్స్ అయ్యాయి. ఇప్పుడు కూడా మీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు క్లియర్గా మన కేఆర్ గైడెన్స్ దీని గురించి వివరిస్తుంది. ఇది త్రిబుల్ IT high Bengaluru సంబంధించిన ఫీజు గురించి. అంటే ఓవరాల్గా మనకు వచ్చేసి ఒకవేళ ఫోర్ ఇయర్స్ కోర్స్ కనుక మీరు చేయాలనుకుంటే నియర్లీ ట్వంటీ వన్ ల్యాక్స్ వరకు ఫోర్ ఇయర్స్ ఫీజు అయ్యే అవకాశం ఉంది యావరేజ్గా మనం చూసుకుంటే. ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కనుక చేసినట్లయితే almost twenty seven lakhs to thirty lakhs వరకు అయ్యే అవకాశం ఉంది. నేను ఫీజు గురించి చెప్తున్నా, అంటే హాస్టల్ ఫీజు అదనంగా లక్ష లక్ష యాభై వేల వరకు అది అదనంగా ఉండవచ్చు. ఇది త్రిబుల్ IT బెంగళూరుకు సంబంధించిన సమాచారం. Thank you.